నెల్లూరు నగరంలోని బాలాజీనగర్లో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఆ పార్టీ అధ్యక్షులు Minga kiran kumar ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బాలాజీనగర్ మెయిన్ రోడ్లో బీజేపీ పతాకాన్ని ఆవిష్కరించారు. ముఖ్య అతిథులుగా ఆ పార్టీ రాష్ట్ర cell convener Shri P Surender Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఇదే రోజు శ్రీరామనవమి పండుగ కూడా రావడం సంతోషంగా ఉందన్నారు. శ్రీరామనవమి పండుగను పురస్కరించుకుని శ్రీరామునికి పూజ చేసి పానకం, వడపప్పు ప్రసాదాలు పంపిణీ చేశారు.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పతాక ఆవిష్కరణ చేయడం జరిగినది. ఈ పతాక ఆవిష్కరణ చేస్తూ ఈ యొక్క సెంటర్కి భారతీయ జనతా పార్టీ సెంటర్గా, బీజేపీ సెంటర్గా నామకరణం చేసుకోవడం జరిగినది. గత నలభై ఆరు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఎన్నో ఒడిదుడుకులు వేస్తూ ఈ రోజుటికి భారతీయ జనతా పార్టీ దేశం మొత్తం విస్తరించడం జరిగినది. శ్రీరాముని రామ మందిరం కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోనే జరిగింది. కనుకనే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం, శ్రీరామనవమి పండుగ ఒకటే రోజు రావడం ఎంతో విశిష్టగా మేము చాలా సంతోషంగా అనుకుంటూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ మండలంలో శ్రీరామనవమి ఉత్సవ వేడుకలు జరిపి ప్రసాదాల వితరణ చేయడం జరిగినది. భారతీయ జనతా పార్టీకి దేశం మొత్తం ప్రజలు ఎంతో మద్దతు తెలుపుతూ ఆదర అభిమానులతో వాళ్ళ చల్లని వాళ్ళ యొక్క మంచి మనసుతో ఓటు వేసి భారతీయ జనతా పార్టీని గెలిపిస్తూ దేశం సుభిక్షంగా ఉండాలని ఒక మంచి ఉద్దేశంతోనే ప్రజలందరూ కోరుకుంటున్నారు. రాబో రోజుల్లో దేశం బలపడాలి, ఇంకా బలపడాలంటే రానున్న రోజుల్లో మన యొక్క దక్షిణాది రాష్ట్రాల మొత్తం BJP జెండా ఎగరాల్సిందే. ఎప్పుడైతే BJP జెండా మన దేశం మొత్తం ఎగురుతుందో మనం అఖండ భారతదేశాన్ని సాధించుకునే దిశగా అడుగులు వేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో మండల నాయకులు జీవీటీ ప్రభాకర్, విట్టపు లలితారాం, పిట్టి మహేష్, దోనిపర్తి సురేష్, ప్రవీణ, శరత్, చేతన్ రెడ్డి, సురేష్, కోమలి, గిరిజ, భాను, బీజేపీ జిల్లా నాయకులు, మండల నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.